Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. Sanjaraopeta గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత అండి, రోలి మేడం గారి న్యూ కేటగిరీ జత అండి. సంజీవరావుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత రోలి మేడం గారి న్యూ కేటగిరీ జత అండి. ఈరోజు సంజీవరావుపేట గ్రామంలో న్యూ కే న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించారండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత అండి, రోలి మేడం గారి న్యూ కేటగిరీ జత అండి. సంజీవరావుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో న్యూ కేటగిరీ సంజీవరావుపేట గ్రామం న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి రోలి మేడం గారి గిత్తలండి.